Hello friends, ఇవాళ మళ్ళీ ఒక హార్వెస్ట్ చేద్దాము. అండ్ ఫైవ్ డేస్లో చూడండి అరటిగెల ఎలా కనపడుతుందో. మనం టెన్ డేస్ బ్యాక్ చూసినప్పుడు ఫస్ట్ పువ్వు వచ్చింది కదండి, అప్పుడు ఇంకా మనకి ఓపెన్ కూడా అవ్వలేదు. మళ్ళీ ఫైవ్ డేస్కి వచ్చాం మొన్న ప్రీవియస్ వీడియోలో. సో అప్పుడు ఒకటి కొంచెం ఓపెన్ అయ్యి సగం కొంచెం కొంచెం కనపడుతుంది, అప్పుడు గ్రీన్ అని తెలిసినాయి. సో ఇప్పుడు ఫైనల్గా ఇంకొక ఐదు రోజులు ఎంత పొడవు అయిపోయింది. ఓకే, ఫైనల్గా ఈ పచ్చ అట్టుబళ్ళు అవుతున్నాయి అండి, చూద్దాం. ఓకే, అండ్ ఇవి బరువుకి ఇటు వాలిపోతుంది కదా, ఇక్కడ ఇవాళ కర్రలు పెట్టించడానికని వచ్చామండి మెయిన్. అండ్ ఆల్సో ఇంట్లో తయారైన కంపోస్ట్ కొన్ని ఒక ఫోర్ ఫైవ్ బ్యాగ్స్ వరకు తీసుకొచ్చాము. అది కూడా మనం ఎక్కడైతే పాదులు అవి పెట్టామో అక్కడ కొంచెం మల్చిలాగా కూడా, ఎందుకంటే దేవుడు నీళ్ళు పెట్టినా కూడా ఇంకిపోతున్నాయి అంటున్నాడు. సో ఎండలు కదా, మల్చిలాగా కూడా ఉంటుందని తీసుకొచ్చానండి. ఓకే, ఇవాళ అవన్నీ చేసి కొంచెం కూరగాయలు కూడా ఉంటాయి, అవి కూడా కొద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. బెండకాయలు అండి, బెండకాయలు కొద్దాం ముందు.
ఫోను దశమహర్షి ఇరవై రెండు ఐదుకి పెట్టేశాను.
ఇది ముదిరిందండి, సీడ్స్ కోసం వదిలేద్దాం.
ఐడియా.
ఇది మెత్తగా అంటే ముదిరిపోద్ది కోస్తే, సో వదిలేస్తాను. మొన్న ఒకసారి last time five days back neem oil spray చేయించానండి. ఇవాళ కూడా ఒకసారి కొడితే బెటర్, ఎందుకంటే ఎఫిడ్స్ లైట్గా స్టార్ట్ అవుతున్నాయి.
దొరకవంట.
తక్కువ ఛాన్సెస్.
చెయ్యి మరి.
ముదిరింది. ఇదిగోండి,
కూర్చో.
విత్తనాలకి కొన్ని ఉంచుదామండి. ఇది ముదిరు ముదిరినట్టుంది. ఇది సీడ్స్ ఉంచుతాను. ఇవి అసలు మా మొగ్గల్లానే చాలా తేలిగ్గా కూడా ఉన్నాయండి. ఇది ఉంది, ఇది సీడ్స్ ఉంచుతాను. చాలా సీడ్స్ ఉన్నాయండి, కాయ నిండా విత్తనాలే ఉన్నాయి. ఓకే, ఉంటే విత్తనాలకు ఉంటాయి. బెండకాయలు నచ్చినాయండి, లావుగా ఉన్నాయి, వెంటనే పులుసు పెట్టేయాలి. ఎందుకంటే ముదరలేదు కానీ కోసినాక బెండకాయలు ముదిరిపోతున్నాయండి. కాకరకాయలు ఇక్కడ చాలా కనపడినాయి అనుకున్నాను. ఇక్కడ ఇక్కడ దేవుడు పెద్ద కర్ర పట్టుకొచ్చాడు ఎక్కడి నుంచో. ఇక్కడ ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నిశాంత్ చూసుకునిరా. మన రౌండ్ ఆనపకాయలు మళ్ళీ మనకు వచ్చేసినాయి అండి. అండ్ ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న పిందులు ఉన్నాయి, వాటర్మెలన్ పిందులు. మరి అవి ఎంతవరకు పెద్దవి అవుతాయో తెలియదు, ఎందుకంటే లాస్ట్ వీక్ నేను చూసిన ఒక కాయ ఆ సైజులోనే ఉంది. అండ్ నాకు మళ్ళీ చాలా సంతోషం అనిపిస్తుంది కలరు అండ్ ఈ షేప్ చూస్తుంటే. చూడండి ఆనపకాయ. సో విత్తనాలు పెట్టినాక ఇది ఫస్ట్ ఆనపకాయ అండి. ఎంత లేతగా ఉందో, ఎంత టెండర్గా ఉందోనండి. చూస్తుంటేనే నాకు పాలు పోసిన కూర కనబడుతుంది ఇది. ఓకే, సో ఇవాళ మళ్ళీ బోల్డ్ సంతోషం వచ్చింది. చూడండి లైట్ కలర్లో మన పాత ఆనపకాయలు. ఓకే, అండ్ పుచ్చకాయలు అని చెప్పాను కదా, అక్కడక్కడ ఉన్నాయండి. అండ్ ఇక్కడ దగ్గరలో చూపిస్తాను. ఇవి మేము తినేసిన సీడ్ చేశాను. కొన్ని పెట్టినవి అక్కడ అక్కడ కొన్నాయి పెట్టింది అక్కడ. ఈ ఇంట్లో ఎప్పుడు పడితే అప్పుడు మనం తెచ్చుకుంటాం చూసారా. కానీ ఎల్లో వచ్చిందంటే పెరగదేమో. నీళ్ళు ఒకటి సరిపోవట్లేదండి నాకు తెలిసి. వాటరింగ్ మరి ఎలా ఉండాలో దీనికి ఏంటో తెలీదు. ఇదిగోండి ఇలాగా సైజుల్లో చాలా కనపడుతున్నాయి. మరి అవి ఎంతవరకు పెరుగుతాయో నాకైతే డౌటే.
ఇంట్లో చేసిన కంపోస్టు అలా చిన్న చిన్న బ్యాగులతో తీసుకొచ్చాము. మరి మేము మోసిని పైనుంచి దించాలి కదా. ఇక్కడ బీరపాదులు అవి పెట్టానండి మళ్ళీ. సో కొంచెం కంపోస్ట్ మనం వాటి చుట్టూ వేసామంటే మల్చిలా పనిచేస్తుందని వేయిస్తున్నాను. చూడండి ఎలా ఉందో చూడండి, చూసారా ఎంత నల్లగా ఉందో. ఎర్త్వార్మ్స్ కూడా వచ్చినాయి ఇక్కడికి. సో ఇది ఇలాగ బీరపాదులు అవి పెట్టించాను కదా, దాని చుట్టూ వేయిస్తాను. వైపు మనం పెట్టాం కదండి, అటు పెట్టినవి డల్ అయిపోయినాయి. సో మళ్ళీ ఇలా ఎప్పుడు పెట్టాం దేవుడు, రెండు వారాలు అయిందా పెట్టి, మళ్ళీ పెట్టించాను. ఎందుకంటే బీరకాయ పాదు ఎప్పుడైనా సరే మనం పెట్టినాక జమ్మని అది పెరిగిపోయి కాపు ఇంకా నాన్ స్టాప్గా కాయాలి. అది ఒక్క తీగతో వేలాడిందంటే అది ఇంకా రిజల్ట్స్ ఉండవని లెక్క. సో నాకు అటువైపు ఎందుకో డల్గా అనిపించినాయి, అందుకనే ఇంకా ఈ వరుస అక్కడక్కడ పెట్టించాం. ఒక పది పాదులో ఒక ఏడెనిమిది అన్నా పెట్టించినట్టున్నా. లాస్ట్ సమ్మర్కి మనం బీరపాదులు పెట్టాం, మళ్ళీ ఇక్కడే మళ్ళీ ఎందుకు పెట్టించారని మీకు డౌట్ రావచ్చు. ఇన్ బిట్వీన్ మళ్ళీ మనం చిక్కుడు పాదులు పెట్టాం కాబట్టి నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది. అటు పెట్టించాం, అటు రిజల్ట్ రాలేదు కాబట్టి ఇంకో నాకు ఆప్షన్ లేక, అంటే తీగలు పాకించడానికి ఇటు ఉంటుంది కాబట్టి మళ్ళీ పెట్టించాను. చూద్దాం ఎలా ఉంటాయో రిజల్ట్స్. ఓకే, తోటకూర ఇది పీకే దేవుడు ఇటు. ఇవి ముందు కాడలు బాగుంటాయండి, పులుసులు లాంటివి పెట్టుకుంటానికి. కట్ చేసి పట్టుకెళ్దాం. చెర్రీ టమాటో మొక్క చూడండి ఎంత పెద్దగా ఎంత లెక్క స్ప్రెడ్ అయిందో. ఇది చాలా బాగా పెరిగిందన్నమాట. నేను ఇప్పుడు దాన్ని అంటే లాస్ట్ వీకే అబ్జర్వ్ చేశాను. అది తీసి మళ్ళీ మనం పైకి కర్రలు కట్టినా కూడా డిస్టర్బ్ అవుతున్నాయి అండి. వీటిని నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి టెర్రస్లో అవి ముందు మనం కట్టేసుకుంటే చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు పర్లేదు, ఇంకా అవి అలా పైకి పెరుగుతున్నాయి. కానీ ఇలా కిందకి పాకుతాను అన్న మొక్కల్ని పైకి లేపితే మాత్రం అవి నచ్చవు వాటికి. సో రిజల్ట్స్ బాగుండవు. సో మనం ఎప్పుడు కూడా సో డిస్టర్బ్ చేయకుండా ఉంటేనే నాకు బెటర్ అనిపిస్తుంది, అందుకనే వదిలేసాను. ఇటువైపు ఎక్కువ మొక్కలు కూడా లేవు. లాస్ట్ టైం మనం తీసేసిన శనగ తోట ప్లేస్ ఇది. సో ఉండిపోయిన విత్తనాలు మళ్ళీ ఇదిగోండి వేరుశనగ మొక్కలు ఉన్నాయి. సో పేకొద్దు కాయలు వస్తాయి కదా అన్నాడు దేవుడని వదిలేసాం. ఓకే,
ఈ నల్ల పుస్తకాలు ఉన్నాయండి.
నల్ల కాదు, ఆకుపచ్చవి, ఆకుపచ్చ పుచ్చకాయలు.
ఇదిగో.
చిన్న చిన్న కాయలే ఉంటాయి కానీ ఎదగట్లేదు దేవుడు. ఎదుగుతున్నాయా? చూసాను.
అవి అందులో ఇది
కాకరకాయలు విత్తనం పడినట్టుందండి ఇది. పుచ్చకాయలు చూసారా?
సార్ పైకి ఉంది ఆపండి.
ఇదిగో కా పిందులు అయితే రావటానికి వస్తున్నాయండి. ఇదిగో దేవుడు దీనికి నీళ్ళు అవి సరిగ్గా ఉండేటట్టు చూడు. ఇగో పుచ్చకాయలు ఉన్నాయి చాలా పిందులు.
అవి వాటికి పదిని ఎక్కువ ఉండకూడదు.
కట్టింది బాగానే పని చేసేసాం. ఇప్పుడు రంగా మనకి
ఇదిగోండి,
ఆ టోల్ గేట్ ఫోన్ చేస్తాను.
ఇదిగో ఇక్కడ పుచ్చకాయ. దేవుడు ఈ ఈ మొదళ్ళు అక్కడ ఉన్నాయో చూసుకోండి, వీటికన్నా ఈ పుచ్చపాదులకి బలం. ఇది కొన్న విత్తనం అని చెప్పాను కదా, సన్నగా పొడవుది. ఓకే, చిన్న చూసాను. చేదు దోసకాయలు పిచ్చి ఎన్నికాయలు వచ్చేసినాయి. ఈ తెలంగాణ సైడ్ బుడంకాయలు అంటారు, మరి ఇవేనో ఏమో నాకైతే ఐడియా లేదు. వాటి మనం గెత్తం వేసినప్పుడు చాలా వచ్చేస్తాయండి. ఇన్ని కాయలు వచ్చినాయండి దోసకాయలు ఇవాళ, మొన్నటికన్నా తక్కువే. ఆనపకాయ ఉందండి ఇక్కడ ఒకటి. ఇంకా పిందులు ఉండాలి, అవి మురిగిపోయినాయి. ఇది లేతగానే ఉంది. నేతి బీరకాయలు ఇంకెక్కడా చూసాను, ఎటు బయట ఉన్నాయా? ఇది వేరే విత్తనం అండి, మనకు ముందున్న లాంటిది కాదు. ఇది ముదిరిపోయింది, చిన్నది, ఇది వదిలేస్తాను. ఈ ప్లేస్ కొంచెం నీడగా ఉంటుంది కాబట్టి ఆ పువ్వులు ఇంకా పెటూనియాస్ అలా పూస్తున్నాయి కొంచెం కొంచెం. ఇవి కొత్త వంగ మొక్కలండి, ఫస్ట్ కాయ అండి. ఈ ముళ్ళ వంకాయలు పైన చూసారా ముళ్ళు ఉన్నాయి. గోరుచుక్కులు కొద్దాం. ఇవి వచ్చినాయండి. నేతి బీరకాయ అండి. ఇంకా ఎక్కడ ఉండాలనుకున్నాను, ఇక్కడ ఉంది. ఇది ఎప్పటి నుంచి కాస్తుందోనండి, వింటర్ నుంచి కాస్తుంది పాదు.
ఇది మన రాధా మనోహర్ చూసారా, చిగుర్లు బాగా వచ్చినాయి. మొన్న నేను అప్డేట్ మిగిలినవి ఇచ్చినప్పుడు ఇవి ఇవ్వటం మర్చిపోయాను. ఇది కూడా చాలా బాగా వస్తున్నాయి చిగుర్లు. ఆ పైన షెడ్ ఎక్కేస్తుంది. అండ్ ఇది చూసారు కదా, ఇది వైట్ ప్యాషన్ ఫ్లవర్ అండి. అంటే why passion fruits వస్తాయి. ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. మరి ప్రాపర్ పాలినేషన్ అయితే మనకి కాయలు కూడా కాయాలి. దా దాని మొక్క అక్కడ ఉందండి, కనపడిందా? ఈ పక్కన చిన్నది ఉంచాము మేము. టైల్స్ చేయించినప్పుడు చిన్న స్పేస్ ఉంచి ఆల్రెడీ అప్పుడు ముందే ఉంది ఆ మొక్క మాట. ముల్లంగి ఇంకా అయిపోయినాయండి. అప్పుడు పెట్టుకునే అన్నీ హార్వెస్ట్ చేస్తాం. ఇంకా ఆకులు అవి తేడా వచ్చేస్తున్నాయి. ఓకే, సో ఇవాళ ఇంకా మొత్తం ఏముంటాయి అన్నీ కోసేద్దాం. మళ్ళీ లాస్ట్ వీక్ వచ్చినప్పుడు పెట్టించాను, ఒక ప్యాకెట్ పెట్టించానండి. నాకు అర్థమైంది ఏంటంటే లాస్ట్ టైం టూ ప్యాకెట్స్ పెట్టించాం, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. సో మనం అవి హార్వెస్టింగ్ మనకి ఫైవ్ వీక్స్ సిక్స్ వీక్స్లో మనం హార్వెస్ట్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇంకా లేట్ అయ్యే కొలది ఏంటంటే వాటర్ ఉండకుండా అది ఒక స్పాంజ్ లాగా అయిపోతుంది అన్నమాట. సో అందుకనే ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదని అర్థమైంది. సో అందుకని పోయిన వారం ఈ వారంతో అయిపోతాయి కాబట్టి పోయిన వారం ఒక ప్యాకెట్ అంటే ఒక around fifteen seeds ten twelve seeds ఉంటాయి అన్నమాట దాంట్లో, అవి పెట్టించాను. ఓకే, సో మేబీ త్రీ వీక్స్కి మనకి రెడీ అవుతాయి అవి. ఓకే, ఇంక ఇవి అయిపోయినాయి అండి. ఈ ఆకులు పాడైపోతున్నాయి చూసారా, అవి పెరగటం మాత్రం చాలా బాగా పెరిగినాయి చూసారా. ఓకే, అయిపోయినాయండి, ఆల్మోస్ట్ డన్. పచ్చిమిరపకాయలు చూసారా, మన కంపోస్ట్ వేయించాను కొత్తగా పెట్టిన మొక్కల దగ్గర. అక్కడ ఎక్సెస్ అయిపోతుంది కదండి, సో అక్కడ కంపోస్ట్ చేసి ఇక్కడ తీసుకురావచ్చు అని అనిపించింది. చూద్దాం రిజల్ట్స్ ఎలా ఉంటాయో. మనం ఊరి నుంచి తీసుకొచ్చిన మళ్ళీ పందిరి చూడండి, మళ్ళీ మొక్క పూలుగా స్టార్ట్ అయినాయి.
సరిపోతుంది. అది పంగ ఉంచేస్తావా? అది ఇది తీసేద్దాం, ఉంచేద్దామా?
ఇది చూడండి కాస్మోస్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు మనకు అన్వాంటెడ్ మాట.
అడ్డుగా
వీడ్స్ పీకినట్టు పీకుతున్నాం, ఎక్కువైపోతున్నాయి. విత్తనాలు ఎగిరి ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి, బలం లేదని పీకేస్తున్నాం. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, పందిర్లు కర్రలతో వేసిన పడిపోయినాయి అండి గాలికి. సో మళ్ళీ అవి సెట్ చేస్తున్నారు. దేవుడోను ఈయన.
ఒక పని చేద్దాం, దీన్ని ఇలా ఇది
ఇది కలర్ వచ్చింది కదా.
మళ్ళీ పోతుంది.
సో ఇదండి ఇవాళ చిన్న హార్వెస్ట్. ఇవాళ ఏమేమి వచ్చినాయి అంటే మా రోజు వచ్చినట్టే వచ్చినాయి, కానీ కొన్ని మిస్ అయినాయి. బెండకాయలు, కాకరకాయలు, కస్తూరి బెండ, దోసకాయలు, ఆనపకాయ మూడు రకాలు, నేతిబీర, గోరుచుక్కుడు, టమాటోలు, ఇంకా ముల్లంగి అయిపోయిందండి, రాడిష్, బొప్పాయి,
కాల్చిన జీడిపప్పు, దొండకాయలండి.
తర్వాత ఈ తోటకూర పులుసు పెట్టడానికని లేతగానే ఉన్నాయి కొమ్మలు కొన్ని, అండ్ ఇంకా పూలు. సో ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉంది కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.